I don't know అండి. ఇప్పుడు మా నిజంగా ఫాదర్ బ్రతికుంటే సక్సెస్ఫుల్ ఫెయిలియర్ ఆయనే చూశారు కదా సార్.
అయ్యో,
చాలా బాగుంది ముందు అంటే ఒకప్పుడు వరుసగా ఇరవై రెండు ముప్పై ముప్పై కార్లు ఉండేయండి ఇంటి ముందు. ఒక పాయింట్కి వచ్చేటప్పుడు వరుసగా ఫ్లాప్లు వచ్చేటప్పుడు ఒక కారు కూడా రాలేదు. అప్పుడు దాని మీద అప్పుడు ఆయనే ఇంకా ఈవీ సినిమా బ్యానర్ని పెట్టి మళ్ళీ ఆయన ప్రూవ్ చేసుకోవాలి చాలా బాగుందని పెడితే అప్పుడు సినిమా అందరు తిట్టారు, నువ్వు సినిమాకి నువ్వే చాలా బాగుందని పేరు పెట్టేసుకుంటున్నావా, మేము చూసి చూసి చెప్పాలి కదండి. సో ఆయన ఆల్వేస్ అంటే ఆయన దగ్గర నుంచి నేర్చుకున్నాను, చాలా నేర్చుకున్నానండి. ఎస్పెషల్లీ when హిట్లు ఉన్నప్పుడు వేరండి, ఫ్లాప్లు ఉన్నప్పుడు మనం ఇదైపోకూడదు, డిప్రెషన్లోకి వెళ్ళిపోయి లేకపోతే ఇదైపోకూడదు. సో నాకేంటంటే నన్ను మా ఫాదర్ చూసిన సక్సెస్లు అంటే ఫెయిలియర్స్ కంటే నాది పక్కన పెడితేనండి నాకు చాలా చిన్న లైన్ అండి, ఆయన పెద్ద గీత, నాది ఎంతో చిన్నది ఉంటుందండి.
పెద్ద గీత, పెద్ద గీత, అది టవరింగ్ ఇన్ఫ్లుయెన్స్ కదా.
అవునన్నా, అది ఇప్పుడు ఆయన ఐఫిల్ టవర్లో ఉంటే నా సెల్ ఫోన్ టవర్ అంత ఉండొచ్చండి అంతే.
ఈవి సత్యనారాయణ గారు
సో బట్ అది చెప్తానండి. సో మనకేమవుతుందంటే ఎక్స్పీరియన్సెస్ చిన్నప్పటి నుంచి చూస్తున్నాం కాబట్టి సక్సెస్ ఉంటే ఏంటి, సక్సెస్ లేకపోతే ఏంటి, value success, what value success gets it, what value success takes it. ఇది సార్ ఇక్కడ వాళ్ళని ఎవరిని తప్పు పెట్టను సార్, నేను ప్రొడ్యూసర్స్ నన్ను ఇంకొకరు నన్ను, ఎందుకంటే it's matter of డబ్బు పెట్టి సినిమా చేస్తున్నాం. సో అవునండి, ఇప్పుడు పది రూపాయలు పెడుతున్నాం అంటే ఓకే తొమ్మిది రూపాయలు వస్తే పర్లేదు, ఒక ఒక రూపాయి పోతే నేను ఆ రిస్క్ తీసుకుంటాను అని ప్రొడ్యూసర్స్ ఉండొచ్చు.
రెవెన్యూ మ్యాటర్స్.
తొమ్మిది రూపాయలు నేను రిస్క్ చేస్తాను ఏ ప్రొడ్యూసర్ ఉండరండి.
అవును
సో ఇప్పుడు అది సక్సెస్ అన్నది ఫెయిలియర్స్ అన్నది ప్రతి ఒక్కరికి రైట్ ఫ్రమ్ అమితాబ్ బచ్చన్ గారు కానీ మీరు చూసుకుంటారండి, అందరూ ఒక అప్స్ వస్తుందండి, ఒక పాయింట్ ఆఫ్ టైంలో డౌన్ కూడా వస్తుంది. సో అలాగా I think it's like everyone's life is that అండి.
అవును, న్యాచురల్ అది.
నా కెరీర్ టూ థౌసండ్ టూలో స్టార్ట్ చేశాను, జమ్మని పైకి వెళ్ళి టూ థౌసండ్ థర్టీన్ ఫోర్టీన్ అలా కింద పడిందండి.
ఎస్,
మళ్ళీ నైన్టీన్కి బాగా డ్రాప్ అయిపోయింది, మళ్ళీ అక్కడి నుంచి have to come back Maharshi నుంచి మళ్ళీ స్లోగా మళ్ళీ పెంచుకుంటూ వస్తున్నానండి.
అవును,
So it I think that's all life and every day is not our day, every Friday is not our Friday, but we still have to believe.
exactly exactly.
నాకు నేనంతేలో సినిమాలో ఒక డైలాగ్ బాగుంటుంది, పవన్ మన మహర్షి మన హిందీ పూరి గారు దాంట్లో సినిమా హిట్ అయింది ఏం చేస్తాం, ఇంకో సినిమా తీస్తాం, సినిమా ఫ్లాప్ అయింది ఏం చేస్తాం, ఇంకో సినిమా తీస్తాం.
రవితేజ
మనకు తెలిసిన సినిమా తప్ప ఇంకేం తీయటం తెలియదండి. సో అంతే ప్రయత్నం అదేనండి, it it has to continue అంతే. మనం
continue, it has to continue, the show should go on.
the show should go on అంటే అదే రాజ్ కపూర్ గారు చెప్పినట్టు.
అదే మరి ఏఎన్ఆర్ లివ్స్ ఆన్ అని బయట ఉంటుంది చూడండి, అట్లాగే షో should live on.
న్యాయం అవునండి,
ఇప్పుడు తర్వాత ఈ ఒక కథ రాసేటప్పుడు ఒక రైటరు మన విశ్వనాథ్ గారు, అలాగే డైరెక్టర్ నాని, ఇప్పుడు మీరు సినిమాలో ఒక పక్కన కామాక్షి భాస్కర్ల, ఇందులో ఇలాంటి సినిమాలకి బేసిక్గా మీరు గుమ్నాం తీసుకోండి, కొహ్రా తీసుకోండి, బీసాల్బాద్ తీసుకోండి, అప్పటి నుంచి ఇప్పటి వరకు తీసుకున్న సినిమాల్లో ఎనీ ఎనీ ఫిల్మ్ రామ్ గోపాల్ వర్మ గారు చేసిన సినిమాలు, ఆయన the best horror films చేశారు ఆయన, రామ్ గోపాల్ వర్మ గారు.
నన్ను అన్వేషణ no యా అవునండి
అక్కడ డైరెక్టర్కే ఎప్పుడూ ఎక్కువ స్కోరు, లేదా కొంతమంది అకాడమిక్ ఎలైట్ ఇంటెలిజెంట్ ఇంటలెక్చువల్స్ అయితే రైటరు, మీరు ఇందాక చెప్పినట్టు బాగా రాసుకున్నారా కథ గట్ట అనేది ఒకటి.
అవును
What a hero can gain వీళ్ళ మధ్యలో
Sir, it's team work sir. ఇక్కడ it's not about who is winning. End of the day cinema has to win, no matter it's like me అన్ని సినిమాలకి నాకే పేరు వచ్చేయాలి, అన్ని సినిమాలకి నాకే ఇది వచ్చేయాలంటే కుదరదు సార్.
నేను ఎకడమిక్గా నేను ఎకడమిక్గా అడిగాను, మీరు అనలైజ్ చేసి చెప్పగలరు కాబట్టి.
ఓకే
హీరో ఎక్కడ నిలబడతాడు ఇందులో?
డెఫినెట్గానండి. నాకు తెలిసి వీళ్ళు టాక్ అబౌట్ స్క్రీన్ ప్లే గురించి మాట్లాడతారండి, సినిమా గురించి ఎస్పెషల్లీ స్క్రీన్ ప్లే గురించి మాట్లాడతారు. I think next వచ్చేది పర్ఫార్మెన్సెస్ గురించే కదండి మాట్లాడేది నెక్స్ట్. సో ఎంత చేసినా కూడా ఆడియన్స్కి మనకు అనిపించేది అదే కదండి. ఇప్పుడు ఆయన అనిల్ విశ్వనాథ్ గారు ఎంత బాగా రాసుకున్నా కూడా ఆన్ స్క్రీన్లో కనిపించింది నేను, కామాక్షి భాస్కర్లో సాయి కుమార్ గారు మీ కనిపిస్తాం కాబట్టి అండి. So audience will be only watching story, మా పర్స్పెక్టివ్లో చూస్తుంటారండి. సో డెఫినెట్గా I think
అది కరెక్టే లేండి, మీరే కదా, మీరు ఫేసెస్ మీరే కదా,
రైట్ ఫ్రమ్ పోస్టర్ కాడి నుంచి ఇప్పుడు ఆ సినిమా టికెట్ కొనాలన్నా లేకపోతే రావాలన్నా ఫస్ట్ ఇదే కదండి, మా ఫేస్లే కదా.
మీ face.
So I think డెఫినెట్గా అంటే బట్ ఈ సినిమాకి నాకు తెలిసి ఐ నాలుగు కమ్ ఇన్ థర్డ్ ప్లేస్ ఏమో ప్రాబ్లీ, because first వచ్చి I give it screenplay కోసం అనిల్ విశ్వనాథ్ గారికి రాస్తారండి. I think బాగా రాస్తారు. దాని తర్వాత మ్యూజిక్ గురించి మాట్లాడతారు నెక్స్ట్, ఎందుకంటే ఇలాంటి సినిమాలకి sound has to be equal important.
Very important, very important.
ఎందుకంటే మీ పర్ఫార్మెన్స్ ఫిఫ్టీ పర్సెంట్ మేము చేస్తాం అంటే హండ్రెడ్ పర్సెంట్ మేము చేసినా కూడా, అంటే మేము జనరల్గా చెప్తాం కదండి, ఫిఫ్టీ percent మన పర్ఫార్మెన్స్ ఉంటేనండి, ఇంకో fifty percent background score, sound design and visuals, D O P.
Yes yes
ఈ ఈ బాగుంటే ఈ సినిమా అంటే ఈ సినిమాకి అడ్వాంటేజ్ ఉంటుంది, ఇంకో నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది.
yes
so ఈ సినిమాలో మీరు బీమ్స్ని ఇప్పటివరకు కమర్షియల్గా రకరకాల సినిమాలు చూసుంటారు కానండి, ఫస్ట్ టైం అతను కూడా ఒక సస్పెన్స్ థ్రిల్లర్ చేయటం. సో it's gonna be ఆయనకు ఒక పెద్ద ఛాలెంజ్, నాకు ఒక ఛాలెంజ్ అండి. ఎందుకంటే ఇద్దరు చేయని జానర్స్లో చేస్తున్నాం కాబట్టి ఫస్ట్ టైం ఎలా ఉండుతుంది, ఎలా చేయాలి అంటే మనం వర్క్ అవుతుందా అంటే మనం బాగా చేస్తున్నామా బాగా చేయట్లేదని వచ్చిన ఇది ఉంటుంది కదండి. అసలు యాక్ట్ చేసినప్పుడు కూడా కరెక్ట్గా వస్తుందా, కరెక్ట్గా డైలాగ్ కరెక్ట్గా ప్రొనౌన్స్ చేస్తున్నామా, తెలంగాణ కరెక్ట్గా మాట్లాడుతున్నామా, ఇవన్నీ ఆ చిన్న చిన్న కాన్షియస్ ఎఫర్ట్ ఉంటుంది కదండి.
yes
So then I think first I'll give it to Anil Vishwanath garu అండి, second place I'll give it to Bheems, third place I think I'll take నాకు ఇచ్చుకుంటాను నేను.
you will take your place.
Yeah yeah but one thing sir, end of the day it's not about yeah
Cinema బాగుండాలి, all put together.
yeah cinema has to win అండి, it's team effort అండి. అంటే ఇప్పుడు కొన్ని సినిమాలు నేను చూస్తుంటాను సార్ రివ్యూస్, మీది కూడా కొన్ని కొన్ని చదువు, నేను జనరల్గా మీరు అందరు రివ్యూస్ చదువుతుంటాం కాబట్టి అండి, నేను చదువుతుంటే దాంట్లో సినిమా బాగుంది కానీ సీజీ బాగాలేదంటారు. So C G is also important craft అండి. మన ఎంత బాగా
ఇప్పుడు అదే కదా పెద్ద ఇష్యూ అయిపోయింది కదా సీజీ అన్నది.
అవునండి, అది బాగోపోతుంటే దాని గురించి రైట్ ఆఫ్ చేసేస్తున్నానండి. సో చూడండి, ఇదివరకు అంటే ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్లో సీజీ అన్నది కూడా అంత ఒక నా సినిమాకి అయిందండి. I don't name any one, బయట సినిమా కదండి, మా సినిమా మారేడుమిల్లి ప్రజానీకానికి మాకు లాస్ట్లో సీజీలు కుదరలేదండి, అందరికీ అక్కడ డిస్కనెక్ట్ అయిపోయారండి. మాకే అంటే we are not happy, but problem ఏమైపోయిందంటే we have a release date అండి, అనౌన్స్ చేసేస్తాం.
Yes,
అక్కడికి అన్నిసార్లు చేసినా అప్పటికి మూడు సార్లు నాలుగు సార్లు బ్యాక్ అండ్ ఫోర్త్ పంపించి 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 ఎంతమంది కష్టపడినా కూడా అవ్వలేదండి. సో అదే చెప్తున్నాను కదండి, it has to be put on అండి. రైట్ ఫ్రమ్ మన ప్రొడక్షన్ అసిస్టెంట్ కాడి నుంచి లైట్ మ్యాన్ కాడి నుంచి మనం అనుకుంటాం లైట్ మ్యాన్కి ఏముంటుందని, బట్ వాళ్ళందరూ కూడా నండి ఒక సినిమా ఆడితే నేను చేసిన సినిమా ఆడుతుంది అన్న ఒక చిన్న గర్వం ఉంటుంది కదండి ప్రతి ఒక్కరికి.
hundred percent.
అంటే వాళ్ళకి దానివల్ల రెమ్యునరేషన్స్ రాకపోవచ్చు, ఇంకోటి రాకపోవచ్చు.
బట్ వాళ్ళకి ఏమవుతుందంటే, అరే నా సినిమా రా, మనం చేసిన సినిమా ఆడుతుందిరా అనేటప్పటికి ఎక్కడో తెలియకుండా ప్రతి ఒక్క మెంబర్స్.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.